హలో అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి నేను మీకు ట్రంప్ వెబ్సైట్లో కొన్ని t-shirts రిలీజ్ అయినాయి అనమాట. సో అది చూపించాలనుకున్నాను. సో ఇది ఇక్కడ న్యూగా రిలీజ్ చేసిన t-shirts అనమాట. సో వెళ్దాం పదండి, మనం వెబ్సైట్కి వెళ్ళిపోయి మీకు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూపిస్తాను. ట్రంప్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు, Donald J Trump dot com అనమాట. Donald J Trump dot com అది కొట్టేస్తే మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళిపోవచ్చు. తర్వాత షాప్ ఉంటుంది ఇక్కడ పైన టాప్ రైట్ కార్నర్లో చూస్తున్నారు కదా, షాప్ ఉంటుంది. షాప్ బటన్ కొట్టేస్తే మనము వాళ్ళ వెబ్సైట్కి వెళ్తామన్నమాట అఫీషియల్గా. ఇక ఆ వెబ్సైట్కి వెళ్ళినాక ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే మీకు కొన్ని t-shirts ఆల్రెడీ కనిపిస్తున్నాయి. ట్రంప్ వ్యాన్స్ అని, ఇది న్యూ t-shirt అనమాట. ఇది ఇప్పుడు వ్యాన్స్ని వ్యాన్స్ అని ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకున్నాడు అనమాట ట్రంప్. సో ట్రంప్ వ్యాన్స్ అని ప్రింట్ చేశారు, అందుకే ఇప్పుడు ఇద్దరి పేర్లు వస్తాయి కదా దాని మీద, అందుకనమాట. సో ఇది ఏ న్యూ డిజైన్ అనమాట. వ్యాన్స్ పేరు రిలీజ్ అయినాక దీన్ని ప్రింట్ చేయడం జరిగింది. So very nice T shirt, twenty six dollars అంట. ఇంకోటి వచ్చేసి ఫియర్ not. Okay, fear నాట్లోనేమో బ్లాక్ మీద ఫియర్ not అని మొన్న లైక్ you know కొంచెం షూటింగ్ అయింది కదా ట్రంప్ మీద, దాన్ని ఉద్దేశించి ఇది పెట్టారు. దానికి సపోర్టింగ్గా ఇది కూడా నైస్ t-shirt, బాగుంది. Fear not twenty six dollars అంట. సో ఇంకా కిందికి వెళ్తే కొన్ని మాగా నెవర్ సరెండర్ అని కూడా ఒక t-shirt ఉంది, ఇది బాగుంది. దీనికి ఫ్రంట్లో మాగా నెవర్ సరెండర్ అని వచ్చింది. ఇంకొక t-shirt కూడా ఇక్కడ ఉన్నది బ్లాక్ అని, బ్లాక్లో. అఫ్ కోర్స్ చాలా రకాల t-shirts ఉన్నాయండి. మనము ఇవన్నీ different different backgrounds, different differents వచ్చినాయి. ఇక్కడ పైన అఫీషియల్ ట్రంప్ అని ఒకటి ఉన్నది, దీన్ని కొడదాం ఫస్ట్. ఇక్కడ అఫీషియల్ ట్రంప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మంచిగా red colour T shirt with again అని వచ్చింది. అగైన్ అంటే ట్రంప్ మళ్ళీ వస్తున్నాడు అని అర్థం అనమాట. అలాగే ఇక్కడ ఇంకొక రెడ్ టీ షర్ట్లో ట్రంప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని రాశారు. అదే సేమ్ డిజైన్ వచ్చేసి వైట్లో కూడా వచ్చింది. అలాగే నేవీ బ్లూ విత్ ట్రంప్ బొమ్మ వచ్చింది. సో అవి ఆ సెక్షన్లో ఉన్న t-shirts అనమాట. అలాగే నెవర్ సరెండర్కి వెళ్తే ఇక్కడ కూడా మీరు మాగా నెవర్ సరెండర్ t-shirt చూడొచ్చు. బాగుంది, ఇది కూడా నైస్ డిజైన్.
ఇంకొకటి ఏంటంటే కిందకి వెళ్తే ఇంకొక బొమ్మ కూడా వేసారు, ట్రంప్ బొమ్మ వేసేసి కలర్లో నెవర్ సరెండర్ అని రాశారు దీని మీద. ఇది థర్టీ ఫోర్ డాలర్స్. ఇది కొంచెం ఎక్కువ రేట్ ఉన్నది వేరే వాటిని కంపేర్ చేస్తే. ఇది వరకు ఏమో ట్వంటీ సెవెన్ డాలర్స్ ఉంటే ఇది థర్టీ ఫోర్ ఉన్నది. అలాగే ఇక్కడ ఫుల్ స్లీవ్ షర్ట్ కూడా ఇచ్చాడు అదే డిజైన్లో, నెవర్ సరెండర్ అని రాసేసి థర్టీ ఫోర్ డాలర్స్కి ఫుల్ స్లీవ్ లాంగ్ స్లీవ్స్ అనమాట. సో అది కూడా ఉన్నది. ఇంకా అడిషనల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి అక్కడ, లైక్ హ్యాట్స్ అవి ఇవి, లైక్ కొనుక్కున్న కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి. అలాగే ఇక్కడ కోయిలేషన్స్ దగ్గర చూస్తే ఇక్కడ ఈ ట్యాబ్లో మనకి వెటరన్స్ ఫర్ ట్రంప్ అని ఉన్నది. అట్లాగే ఇక్కడ స్టూడెంట్స్ ఫర్ ట్రంప్ అని ఉన్నది, ఉమెన్ ఫర్ ట్రంప్. సో ఇది ఒక్కొక్క ట్యాబ్లో ఇప్పుడు వెటరన్స్కి పోతే వెటరన్స్కి సంబంధించిన t-shirts కూడా ఉన్నాయన్నమాట. అంటే వెటరన్స్ ఫర్ ట్రంప్ అని వాళ్ళని ఉద్దేశించి. సో ఇక్కడ ఉన్న వెటరన్స్ అంటే మిలిటరీలో వెళ్ళి వచ్చిన వాళ్ళు అనమాట, వాళ్ళని వెటరన్స్ అంటారు. సో వాళ్ళు ఒకవేళ సపోర్ట్ చేయాలనుకుంటే జనరల్గా అది ఆప్ట్ చేస్తారు. అలాగే స్టూడెంట్స్ ఫర్ ట్రంప్ అని ఉన్నది కదా, ఇది స్టూడెంట్స్ జనరల్గా కొంటారు అన్నట్టు స్టూడెంట్స్ని ఉద్దేశించి ఈ డిజైన్స్ రిలీజ్ చేశారు. బాగుంది ఈ షర్ట్ కూడా, లైక్ స్టూడెంట్స్ వేసుకోవడానికి బాగానే ఉంటుంది. అలాగే హ్యాట్స్ కూడా ఉన్నాయి స్టూడెంట్స్ వేసుకోవడానికి, బాగున్నాయి. ఉమెన్ ఫర్ ట్రంప్ అని వచ్చింది ఇక్కడ. వీళ్ళకి కొంచెం పింక్ కలర్లో ఇచ్చారు డిజైన్, సూపర్గా ఉన్నది ఇది కూడా. ఉమెన్ ఫర్ ట్రంప్ అని ప్రింట్ వేసారు. అలాగే హ్యాట్స్ మీద కూడా అదే వచ్చింది. కొన్ని అడిషనల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, బ్యాగ్స్ ఉన్నది, కప్స్ ఇచ్చాడు. So again nice nice items. అలాగే గన్ ఓనర్స్ ఫర్ ట్రంప్, మొన్న ఒక వీడియో చేశానండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, గన్స్ ఎవరెవరు కొనుక్కోవచ్చు అమెరికాలో అని. దాంట్లో కూడా మీకు గన్ ఉద్దేశించి డీటెయిల్స్ చెప్పడం జరిగింది. ఇక్కడ అమెరికాలో గన్స్ అనేది ఒక రైట్ అన్నమాట. సో ఆ వీడియో చూస్తే మీకు అది ఇంకా కొంచెం ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. సో వాళ్ళని ఉద్దేశించి, గన్ సపోర్టర్స్ని ఉద్దేశించి ఈ t-shirts రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ గన్ ఓనర్స్ ఫర్ ట్రంప్ అని ఉంటుంది చూడండి. వీళ్ళందరు గన్ ఓనర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇవి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా హుడెడ్ పుల్ ఓవర్ అనమాట. ఇది హుడీ లైక్ పైన హుడీ లాగా వస్తుంది దీనికి. ఇది ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ అంట. ఇక్కడ ఫుల్ స్లీవ్స్ గ్రే కలర్లో ఇచ్చాడు. సేమ్ నేమ్ ప్రింట్ వచ్చేసి gun owners for Trump, just design like no back like T shirt colour మారింది, లాంగ్ స్లీవ్స్ వచ్చినాయి. సో అదే same thing in short sleeves ఇక్కడ గ్రే కలర్లో.
హ్యాట్స్ ఉన్నాయి, బ్యాగ్స్ ఉన్నాయి, సైన్స్ ఉన్నాయి. So again very nice options. Latino Americans for Trump, వీళ్ళు కూడా వీళ్ళకి కూడా ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు అనమాట. So Latin Latino Americans for Trump అని హుడీ ఇచ్చాడు, వైట్ t-shirts ఇచ్చాడు. సో అదొక గ్రూప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి Black Americans for Trump. So వీళ్ళకి కూడా ఆప్షన్స్ మంచిగానే ఇచ్చారు ఇక్కడ. వాళ్ళకి బ్లాక్ t-shirt with hoodie, black T shirt without hoodie, white colour T shirt long sleeves, white colour regular T shirt. బాగున్నాయి డిజైన్స్ అన్నీ బాగున్నాయి. అలాగే ఇక్కడ బటన్స్ ఇచ్చాడు, బటన్స్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు. హ్యాట్స్, బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకవేళ పోలో షర్ట్స్ ఎవరికన్నా ఇష్టమైతే పోలో షర్ట్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ అంత పెద్ద అట్లాంటి నాకు హయ్యర్ క్వాలిటీ కావాలి, పోలో షర్ట్ లాగా ఉండాలి అనుకుంటే ఇవి కూడా అమ్ముతున్నారు వాళ్ళు. Polo shirts fifty five sixty డాలర్స్కి ఉన్నాయి ఒక్కొక్కటి. So nice colours, red and blue, అది వాళ్ళ పార్టీ కలర్స్ కదా, కొంచెం అలా చేశారు. వైట్ కూడా ఉంది, ఫ్లాగ్ కలర్స్, పార్టీ కలర్స్ కలిసి వస్తాయి అన్నట్టు. ఇంకా t-shirts అని కొడితే లైక్ అగైన్ ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా ఒకటే పేజ్లో వస్తాయి. ఇక్కడ కొన్ని అడిషనల్ పే t-shirts కూడా ఉన్నాయి చూస్తే. అంటే ఇప్పుడు బైడెన్ ఉద్దేశించి కూడా కొన్ని t-shirts చేయడం జరిగింది వీళ్ళు. ఇక్కడ ఎవిక్ట్ బైడెన్ అని వచ్చింది చూడండి ఈ టీషర్ట్కి. ఎవిక్ట్ బైడెన్ అంటే బైడెన్ని ఓడిచ్చేద్దాం అన్నట్టు అనమాట. అలాగే ట్రంప్కి హోమ్ స్వీట్ హోమ్ అని రాశారు. అంటే ఇదివరకు ట్రంప్ చేసి వెళ్ళాడు కదా ప్రెసిడెంట్గా, ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తున్నాడని మళ్ళీ ఆ t-shirt దాన్ని ఉద్దేశించి అనమాట. దాంట్లో టూ కలర్స్ వచ్చినాయి. ఒకటేమో యాక్చువల్గా టూ కలర్స్ కాదు, అది జస్ట్ జూమ్ చేసి ఉంటుంది. ఓకే, ఇంకా వేరే వేరే ఉన్నాయి. లైక్ లెజెండ్ అని ఉన్నది, ఇది కూడా బాగానే ఉన్నది t-shirt. ఇది ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు తీసిన పిక్చర్కి లెజెండ్ అని రాశారు అనమాట, బాగుంది. సో నైస్ ఆప్షన్స్ ఉన్నాయండి వెబ్సైట్లో. I stand with Trump, ఇది కూడా బాగుంది. వైట్ దాని మీద words I stand with Trump. ఇది little bit older T-shirt, March last ఇయర్ది. So but it's still good. ఇదిగోండి వైట్ టీషర్ట్కి ట్రంప్ విత్ క్రౌన్ వేసారు, ఇది కూడా బాగానే ఉంది. సో సూపర్ t-shirts ఉన్నాయండి. ఒకవేళ ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే you guys can go to this website. ఈ వెబ్సైట్కి వెళ్ళిపోయి కొనుక్కోవచ్చు. ఇక్కడ Trump anybody any time any place. Again words బాగున్నాయి, make America great again. So నైస్ నైస్ ఆప్షన్స్ అనమాట. సో ఇవన్నీ అండి, లైక్ వెబ్సైట్కి వెళ్తే మీరు కొనుక్కోవచ్చు. Very easy to do. Okay అండి. అలాగే మీరు అందరూ ఒకవేళ నా ఛానల్స్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి, నా వీడియోకి ఒక లైక్ బటన్ ఇవ్వండి. అలాగే బెల్ ఐకాన్ని కొడితే మీకు నెక్స్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఒక కామెంట్ కూడా డ్రాప్ చేయండి. మీ ఉద్దేశం, ఈ t-shirts చూశారు కదా, మీ ఉద్దేశం ఏంటి, ఎలా ఉన్నాయి t-shirts, మీరు బా మీకు నచ్చినాయా నచ్చలేదా, మీరు కొంటారా, కొంటే డ్రాప్ చేయండి, లైక్ మేము కొన్నామని చెప్పండి. అది కూడా బాగుంటుంది, నేను చూసి ఆనందిస్తాను. నాకు కూడా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ చేయడానికి. So if you like any, నా వీడియో నచ్చినట్టయితే ఫార్వర్డ్ కూడా చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి చెప్పండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you very much అండి. బాయ్.